హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనే మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా మీకు కూడా thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఖమ్మం టు ఇల్లందు హైవేలో ballepalli దగ్గర మనకి ఒక కొత్త హౌస్ ముగ్గులు పెట్టడం జరుగుతుంది. దీని మెజర్మెంట్ ఒకసారి మీకు చెప్తాను. నూట అరవై గజాలు అండి ఇది. ఇరవై ఎనిమిది వెడల్పు వస్తుంది, యాభై ఒకటి పొడవు వస్తుంది. పడమర దక్షిణం ప్లాట్ వస్తుందండి. అరవై రెండు లక్షలు, థర్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. బ్యాంక్ లోన్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది, ఓకేనా? ఏంటి హౌసెస్ గురించి ఏంటంటే మనం ఏం చేస్తామంటే కట్టించినవి మన దగ్గర ఉండవండి, ఓన్లీ కట్టిస్తాము. ప్లాట్ మనమే చూస్తాము, ఇల్లు కూడా మనమే కట్టిస్తాము. మీకు ఒక ప్లాటు ఇల్లు కాస్ట్ ఫైనల్ ఒక రేట్ అనేది మీకు చెప్పేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఏరియాని బట్టి ఉంటుంది. ఒక దగ్గర యాభై లక్షలు ఉంటుంది, ఒక దగ్గర అరవై లక్షలు ఉంటుంది, ఒక దగ్గర కోటి రూపాయలు ఉంటుంది, ఒక దగ్గర ముప్పై ఎనిమిది లక్షలు ఉంటుంది. ఇలాగ ఏరియాని బట్టి ఉంటుంది. కానీ అన్నీ సిటీ ఖమ్మం సిటీలో అన్ని ఏరియాలో ఒకే రేట్ ఉండదండి, ఇది గమనించాలి. చాలామంది అనుకుంటున్నారు మాకు ఏరియాలో కావాలి కానీ ఇంత రేట్లోనే కావాలి అంటారు. అందులో నేను చేసేవి కట్టించి నేను అమ్మట్లేదు, ఓన్లీ కట్టిస్తాము. ఎందుకంటే కట్టివ్వడం వల్ల ఏంటంటే మీకు ఫ్లెక్సిబుల్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. మీకు నచ్చిన విధంగా డిజైన్ కానివ్వండి, లోపల ఇంటీరియర్ కానివ్వండి, టూ బిహెచ్కే రూమ్స్ కొంచెం పెంచడం తగ్గించడం కానివ్వండి, మీకు నచ్చినట్టుగా. ఎందుకంటే ప్రతిదీ కూడా కస్టమర్స్కి నేను క్లియర్గా చెప్తుంటానండి. కట్టి ఆల్రెడీ ఉంటే అది ఆల్రెడీ కట్టి ఉంది కాబట్టి ఇంకా దానికి తగ్గట్టు అది ఎలా ఉన్నా కూడా తీసుకోవాలి. సో మాకేంటంటే మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు నచ్చినట్టుగా మీకు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు. చాలామంది కస్టమర్ సైట్ విజిట్ చేశారు. హౌసెస్ గురించి కూడా కొన్ని ఏరియా చూపించాను. ఏమండి అలా బాగోదు కదండి, మేమే కట్టుకుంటామండి, ప్లాట్లు కావాలంటున్నారు. సో ఆ మేర వరకు నాకు కొన్ని విజిట్స్ పెట్టిన తర్వాత అర్థమైంది, ఓకే కస్టమర్స్కి కట్టించి కట్టి ఉన్నాయి ఆల్రెడీ నచ్చట్లేదు, కట్టించినవి అయితే వాళ్ళకి నచ్చినట్టుగా చెప్తారు కాబట్టి మన బిల్డర్స్ కూడా ఉంటారు కాబట్టి దాన్ని వాళ్ళకి నచ్చినట్టుగా మనం చేయొచ్చు అన్న ఇన్ఫర్మేషన్తో నేను ఇంక ఒకటే అనుకున్నాను. ఖమ్మంలో ఎవరైనా ఇల్లు కావాలని నాకు కాల్ చేస్తే మీకు కట్టిస్తాము. మీకు నూట ఇరవై వంద గజాలు కావాలా, లేదంటే ఒక నూట ఇరవై నూట ముప్పై కావాలా, నూట యాభై కావాలా, రెండు వందలు కావాలా, లేదంటే జీ ప్లస్ వన్ కావాలా చెప్పండి, కట్టిస్తాము. కట్టిస్తాము కాబట్టి దాని ప్రకారంగా మనం తీసుకోవచ్చు, ఓకేనా? ఇది గమనించండి. ఇకపోతే మీకు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి మనం గుర్రాలపాడు దగ్గర వెంకటగిరి దగ్గర రెండు వందల గజాలు అరవై లక్షలకి ఇస్తున్నాము. ఖమ్మం టు ఇల్లందు హైవేలో వెంచర్లో కూడా నూట ఎనభై మూడు గజాలు ఫిఫ్టీ ఫైవ్లో అలా ఇస్తున్నాము. డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచర్ అండి. ఆల్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ అన్నీ కూడా. ఇంకా తక్కువ ఇంకా కొంచెం సిటీలో కావాలంటే సిటీలో కూడా మనం ఇస్తున్నాము. సో ఏరియాని బట్టి మనకు రేట్ ఉంటుందండి. ఒకటి గమనించండి, మనం ఏం చేస్తామంటే కట్టించినవి ఉండవు కాబట్టి కట్టిస్తాం కాబట్టి హ్యాపీగా దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నా అంటే చాలామంది కస్టమర్స్ మన సబ్స్క్రైబర్స్ ఎవరండి ఇల్లు అడిగారు. సో ఇంతకుముందు ఆల్రెడీ కొంతమంది నాకు ఫోన్ చేశారు, వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయండి, మీరు ఏరియా చెప్పండి, ఆ ప్రైస్ అన్నది నేను చెప్తాను. హ్యాపీగా మీకు బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తా ఇప్పిస్తామండి.
హ్యాపీగా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంతకుముందు నాకు కస్టమర్ మొన్న రీసెంట్గా ఫోన్ చేశారు టెన్ డేస్ బ్యాక్. మీరు ఈ వీడియో చూస్తే వెంటనే నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీరు ఏరియా చెప్పండి, ప్రైస్ చెప్పండి, నేను ఎంక్వైరీ చేసి మా బిల్డర్స్తో మాట్లాడు బిల్డర్స్తో మాట్లాడేసి నేను చెప్తాను. అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ ఉంటాయండి. నేను ఆల్రెడీ నేను చేసేది మీకు తెలుసు. అన్నీ కూడా క్వాలిటీ నీట్గా మీరు ప్రతిరోజు కూడా వచ్చి చూసుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లం రిస్క్ ఉండదు. ప్రతిరోజు మీరు వచ్చి, ఎందుకంటే అంత వైజాగ్ స్టీల్ కానివ్వండి, సిమెంట్ కానివ్వండి, అన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. ఎందుకంటే మనం జెన్యున్ పర్సన్ దగ్గరే మన కస్టమర్స్కి ఇప్పించ ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఖమ్మంలో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అంటే చేయండి. దాంతోపాటు మీకు ల్యాండ్ ముందే రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. చాలామంది అనుకుంటున్నారు అమౌంట్ మొత్తం కట్టిన తర్వాత కట్టించిన తర్వాత రిజిస్ట్రేషన్ అయింది అనుకుంటున్నారు. కాబట్టి అలా కాదండి, ముందే మీకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీకు బ్యాంకు లోన్ కావాలంటే బ్యాంకు లోన్ అప్రూవల్ ముందు అయిపోతుంది. దాని ప్రకారంగా మీకు వర్క్ జరుగుతూ ఉంటుందండి. మీకు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్లో ఇల్లు హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. మీ మీకు భూమి పూజ చేసుకోవచ్చండి. పూజ చేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇది కస్టమర్స్ చాలామంది రిక్వెస్ట్ చేశారు మాకు ఇల్లు గురించి చాలా కాల్స్ వచ్చినాయి. సో మీకోసం నేను ఈ ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. ఖమ్మంలో మీకు ఎక్కడ ఇల్లు కావాలన్నా మీ బడ్జెట్ బట్టి కట్టివ్వడానికి రెడీగా ఉన్నాము. Rambabu properties Khammam channel సంప్రదించండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో నోటిఫికేషన్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంటుంది. Thank you so much. జై హింద్.